ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. నిన్నటి రోజున మనం పరమార్థ నిర్ణయము అన్న అంశం విన్నాం కదా. దాన్ని బట్టి ప్రళయము అంటే ఏమిటో మనం సవివరంగా విన్నాం. అది ఒకసారి సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. ప్రళయము అంటే ప్రజ ప్రపంచం అంతా కూడా జలమయమైపోయి ఉండడం. ఈ ప్రళయాలు నాలుగు విధాలు. అవి నైమిత్తిక ప్రళయం, ప్రాకృతిక ప్రళయం, ఆత్యంతిక ప్రళయం, నిత్య ప్రళయం. ఇందులో నైమిత్తిక ప్రళయ కాలంలో శ్రీమన్నారాయణుడు సమస్తమైన ప్రపంచాన్ని ఆయనలోనే ఇముడ్చుకుని శేషశయ్యపై శయనిస్తాడు. ప్రాకృతిక ప్రళయంలో సప్త ప్రకృతులు ప్రళయానికి గురి అవ్వడంతో భూమి మీద వర్షాలు లేకుండా అగ్ని సూర్యుల యొక్క జ్వాలల చేత బ్రహ్మాండం అంతా కూడా అగ్నిలా కాలుతూ ఉంటుంది. అన్నపానీయాదులు లేకుండా ప్రాణులు ఒకరినొకరు చంపుకుంటూ ఉంటారు. ప్రళయాగ్ని ఏడు పాతాళ లోకాల సమేతంగా భస్మం చేస్తుంది అని విన్నాం. ఇక ఆత్యంతిక ప్రళయంలో సకల ప్రపంచం లీనమైపోతుంది. ఇంకా నిత్య ప్రళయం, ఇందులో ప్రాణులు ఉత్పత్తి అవ్వడం, నశించడం, ఉత్పత్తి అవ్వడం, నశించడం జరుగుతూ ఉంటాయి. అంటే ఈ క్షణం నశించి మరో క్షణం ఉద్భవించడం అన్నట్లుగా అన్నమాట. దీనినే నిత్య ప్రళయం అంటారు అని విజ్ఞులు చెప్తారు. ఈ కష్టభూయిష్టమైనటువంటి సంసార రూప సముద్రాన్ని ఈ కాలగమనంలో దాటాలి అంటే శ్రీకృష్ణ పరబ్రహ్మ యొక్క లీలలు, కథాశ్రవణం తప్ప వేరే మార్గమే లేదు. ఇలా బ్రహ్మోపదేశం శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చేశాక ఇక పరీక్షిత్తు నిర్యాణం ఎలా జరిగింది, వేదములు శాఖలుగా ఎలా విభజించబడ్డాయి అన్న విషయాలు కూడా ముందు కథలో తెలుసుకుందాం. Sri Madbhagavatam ద్వాదశ స్కంధం ఆరవ అధ్యాయం. పరీక్షిత్తు నిర్యాణం, వేదశాఖలు.
సూతుడు శౌనకాది ఋషులకు ఇలా చెప్తున్నాడు. అందరినీ తన ఆత్మలోనే చూడగలిగే సమాన బుద్ధిగల శ్రీ శుకదేవుడి ముఖారవిందం నుంచి ఈ శ్రీమద్భాగవత రూపమైన ఉపదేశాన్ని విని విష్ణు భక్తుడైన పరీక్షిత్ మహారాజు ఆ మహర్షి పాదారవిందాలకి తన శిరస్సును తగిలించి చేతులు జోడించి మళ్ళీ ఇలా అన్నాడు. ఓ మునీశ్వర, ఓ కరుణాచితుడా, పరమ అనుగ్రహంతో మీరు నాకు ఆది అంతం లేని సాక్షాత్తు పరబ్రహ్మ భగవానుడి చరిత్రను వినిపించారు. అది విని నేను కృతార్థుడనయ్యాను. ఓ మహర్షి, తక్షకుడు మొదలగు మృత్యువు కారణాల వల్ల ఇంకా నాకు ఎటువంటి భయమూ లేదు. ఎందుకంటే మీరు నిర్భయ పరమానంద బ్రహ్మరూపాన్ని నాకు చూపించారు. నేను ఆ కథలలోనే లీనమైపోయాను. ఓ మహానుభావ, నాకు అనుజ్ఞ ఇస్తే నేను మౌనంగా కోరికలు లేని చిత్తాన్ని అధోక్షజ విష్ణు భగవానుడిలో నిలిపి ప్రాణాలను పరిత్యాగం చేస్తాను. మీరు మంగళరూపుడైన శ్రీమన్నారాయణుడి పరమపదాన్ని నాకు చూపించినందువల్ల విజ్ఞానంపైన నిష్ఠతో అజ్ఞానం నశించింది. సూతుడు చెప్తున్నాడు, ఓ శౌనకాది మహామునులారా, ఈ విధంగా ప్రార్థించి పరీక్షిత్ మహారాజు శ్రీ శుకమహర్షిని పూజించాడు. అప్పుడు శ్రీ శుకదేవుడు రాజు పూజను స్వీకరించి ఆయన వద్ద సెలవు పుచ్చుకొని తనతో వచ్చిన మునులతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాక ఎవరికైతే దూరమైపోయాడో అటువంటి తోడులేని వాడుగా గంగానది ఒడ్డున దర్భాసనం పైన ఉత్తరముఖంగా కూర్చుని ఆ పరీక్షిత్ మహారాజు బుద్ధితో తన మనసుని ప్రత్యక్ష ఆత్మతో లగ్నం చేసి పరమాత్మను ధ్యానం చేయసాగాడు. ఆ సమయంలో మహాయోగి అయిన రాజు బ్రహ్మరూపుడై వృక్షంలాగా స్థిరప్రాణుడయ్యాడు. ఓ శౌనకాది బ్రాహ్మణులారా, క్రోధంతో బ్రాహ్మణపుత్రుడి శాపకారణం వల్ల తక్షకుడిని నాగు పరీక్షిత్ మహారాజును కాటు వెయ్యాలనే కోరికతో వస్తున్నాడు. ఆ వచ్చే మార్గంలో తక్షకుడికి కశ్యపముని కనిపించాడు. కశ్యపుడు పరీక్షిత్తు వద్దకి తక్షకుడి కాటు వల్ల పరీక్షిత్తు శరీరంలోకి ప్రవేశించిన విషము తీసేసి రాజును బ్రతికించి ఆయన వద్ద ధనం తీసుకోవాలి అనే కోరికతో వెళ్తున్నాడు. మార్గంలో బ్రాహ్మణ స్వరూపం ధరించిన తక్షకుడు కలిశాడు. అతడు కశ్యపుడిని మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. కశ్యపుడు పరీక్షిత్ మహారాజును, ఈవేళ పాము కాటు వేస్తుంది, ఆ కాటు వల్ల ఎక్కే విషాన్ని తీసివేయడానికి నేను వెళ్తున్నాను అని జవాబు చెప్పాడు. అది విని తక్షకుడు, మీకు ఏం సామర్థ్యం ఉందని తక్షకుడు విషాన్ని తీసివేద్దామనుకుంటున్నారు అన్నాడు. అప్పుడు కశ్యపుడు, ఒకవేళ తక్షకుడు ఇప్పుడు ఉంటే నా సామర్థ్యం చూపించేవాడిని అన్నాడు.
ఆయన మాటలు విని ఆ బ్రాహ్మణ రూపంలో ఉన్న తక్షకుడు, తక్షకుడు అనే నాగును నేనే, ఇప్పుడు ఈ వృక్షాన్ని కాటు వేస్తాను, దానిని కాపాడండి అని ఒక వృక్షాన్ని కాటు వేశాడు. వెంటనే ఆ వృక్షం భస్మం అయిపోయింది. దానితో పాటు చెట్టుపైకి ఎండుగట్టెలు విరవడానికి ఎక్కిన ఒక మనిషి కూడా భస్మం అయిపోయాడు. అది చూసి కశ్యప మహర్షి సంజీవని మంత్రం చదివి ఓషధి ద్వారా ఆ వృక్షాన్ని, దానితో పాటు ఆ కట్టెల దొంగని కూడా రెండు ఘడియల కాలంలో బ్రతికించి యథాతథంగా చేశాడు. అప్పుడు తక్షకుడు పరమ విస్మయం చెంది, అయ్యా, మీరు జ్యోతిష విద్య కూడా తెలిసినవారా అని అడిగాడు. అప్పుడు కశ్యపుడు అవును తెలుసును అన్నాడు. అది విని తక్షకుడు, అయితే పరీక్షిత్ మహారాజుకు ఇంకా ఆయువు ఎంత మిగిలింది అని అడిగాడు. కశ్యపుడు బాగా ఆలోచించి రెండు ఘడియలని జవాబిచ్చాడు. అప్పుడు తక్షకుడు అన్నాడు, మీరు అక్కడికి వెళ్ళడం నిష్ఫలం అవుతుంది. కాలం వల్ల పీడించబడిన ఆ రాజును ఎవ్వరూ రక్షించలేరు. మరియు వృధాగా ప్రయత్నం చేయడం మానహాని చేసుకోవడమే అవుతుంది. ఈ కారణం వల్ల ఒకవేళ మీకు ధనం పైన కోరికే ఉంటే ఈ వృక్షం క్రిందే చాలా ధనం ఉన్న నిధి ఉంది, ఎంత కావాలో తీసుకోండి. ఈ మాటలు విని కశ్యప మహర్షి ఇచ్ఛానుసారం ధనం తీసుకుని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. తక్షకుడు బ్రాహ్మణ రూపంలో ఒక పుష్పాన్ని తీసుకుని రాజు వద్దకు వెళ్ళి ఆయనకి పువ్వునిచ్చి సెలవు తీసుకుని వెళ్ళిపోయి చిన్న పాము రూపంలో ఆ పుష్పంలోకి చేరాడు. రాజు పువ్వును చూసి, సాయంకాలం అయిపోయింది, ఇంకా తక్షకుడు రాలేదు, బ్రాహ్మణుని శాపం మిథ్య కాకుండా ఉండాలి, కనుక ఈ పువ్వుల్లో ఉన్న కీటకానితోనే కరిపించుకుంటాను ఇలా అనుకుని ఆయన ఆ పువ్వుని వాసన చూశాడు. వెంటనే ఆ పువ్వులో ఉన్న తక్షకుడు తన నిజస్వరూపాన్ని ధరించి ఆయనని కాటువేయగా పరీక్షిత్ మహారాజు భస్మం అయిపోయాడు. ఇది ప్రాచుర్యంలో ఉన్న కథ. కశ్యపుడు పరీక్షిత్ మహారాజు వద్దకు వెళ్తున్నాడు. ఆయన విషాన్ని హరించడంలో నిపుణుడు. అప్పటి వరకు తక్షకుడు విషాన్ని హరించే కశ్యప బ్రాహ్మణుని ధనంతో తృప్తిపరిచి పరీక్షిత్తు వద్దకు వెళ్లకుండా చేసి తిప్పి పంపించేశాడు. యథేచ్ఛగా ఏ వేషమైనా ధరించగల తక్షకుడు బ్రాహ్మణ వేషం వేసుకుని తన అసలు రూపం కనిపించకుండా రాజా పరీక్షిత్తు వద్దకు వెళ్ళి ఆయనను కాటు వేశాడు. బ్రహ్మస్వరూపుడైన రాజర్షి పరీక్షిత్ మహారాజు శరీరం తక్షకుడి విషాగ్నితో అక్కడి ప్రాణులందరూ చూస్తూ ఉండగానే కాలి బూడిదైపోయింది. ఆ సమయంలో భూమి, ఆకాశం మరియు అన్ని దిశలలో పెద్ద పెద్ద శబ్దాలు వినిపించసాగాయి.
జనమేజయ మహారాజు తన తండ్రిని తక్షకుడనే నాగు కాటు వేశాడని తెలుసుకుని పట్టరాని కో క్రోధంతో బ్రాహ్మణులను పిలిచి సర్ప సత్రయాగం ద్వారా సర్పాలన్నింటినీ కూడా ఆహుతి చేయడం కోసం హోమం చేయసాగాడు. ఆ యాగం యొక్క మహాప్రచండమైన అగ్నిలో పెద్ద పెద్ద సర్పాలన్నీ ఆహుతి అవ్వడం చూసి తక్షకుడు భయంతో చింతిత మనస్కుడై ఇంద్రుడిని శరణువేడాడు. పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు తన యజ్ఞంలో తక్షకుడు కనిపించకపోయేసరికి బ్రాహ్మణులతో సర్పాలలో అధముడు తక్షకుడు ఎందుకు ఈ యాగంలో భస్మం అవ్వలేదు అని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు, ఓ రాజేంద్ర, తనను శరణు కోరిన తక్షకుడిని ఇంద్రుడు రక్షిస్తున్నాడు. ఇంద్రుడు అతడిని తన వద్దనే కూర్చోబెట్టుకున్నాడు. ఈ కారణం వల్ల తక్షకుడు ఈ యాగాగ్నిలో భస్మం అవ్వలేదు అని చెప్పారు. వారి మాటలు ఆలకించి జనమేజయుడు, అలాగైతే మీరు ఇంద్రుడితో సహా తక్షకుడిని అగ్నికి ఎందుకు ఆహుతి చేయటం లేదు అని ఋత్విజుడిని అడిగాడు. జనమేజయుడి పలుకులు విని ఋత్విజులు యజ్ఞంలో ఇంద్రుడితో తక్షకుడిని ఆహుతి చేసే మంత్రాలు చదివి ఆవాహనం చేశారు. అప్పుడు బ్రాహ్మణుల కఠోర వాక్కులకి మరియు మంత్రాల ఆకర్షణతో తక్షకుడు మరియు విమానంతో సహా ఇంద్రుడు తన స్థావరం నుంచి క్రిందికి పడుతూ ఉండగా చూసి అంగిరస మహర్షి పుత్రుడు బృహస్పతి జనమేజయ మహారాజుతో ఇలా అన్నాడు. హే రాజా, తక్షకుడి కాటుకు నీ తండ్రి మరణించినందుకు నీకు తక్షకుడిపై ఇంత కోపం పనికిరాదు. ఎందుకంటే జీవుల జీవన మరణాలు మరియు పరలోక గమనము వారి వారి కర్మలను అనుసరించి కలుగుతాయి. ఈ హింసతో కూడిన యజ్ఞాన్ని ఇంతటితో సమాప్తి చెయ్యి. చూడు రాజా, ఈ యజ్ఞములో అనేక నిరపరాధులైన సర్పాలు భస్మమయ్యాయి. ఈ విధంగా బృహస్పతి చెప్పగా ఆయన మాటలను గౌరవించి జనమేజయ మహారాజు యజ్ఞాన్ని సమాప్తి చేయించి బృహస్పతికి పూజలు చేశాడు. శౌనకాది ఋషులు సూతుడిని, ఓ సౌమ్యుడా, వేదవ్యాసుడి శిష్యులు వేద ప్రచారకులు అయిన పైలుడు మొదలగు మహాత్ములైన ఋషులు వేదాలని ఎన్ని విధాలుగా విభజించారో చెప్పండి అని అడిగారు. వారి ప్రశ్న విని సూతుడు ఇలా చెప్పసాగాడు. ఓ బ్రాహ్మణులారా, సమాధిలో కూర్చున్న పరమేష్టి బ్రహ్మదేవుడి హృదయాకాశంలో మొదట ఒక నాదం ఉత్పన్నమైంది. ఆ నాదం చెవులపైన చేతులు పెట్టుకు ఉంటే వినిపిస్తుంది. ఓ ఋషులారా, ఏ నాదాన్ని ఉపాసన చేసి యోగి పుంగవులు అధ్యాత్మ, అధిభూత, అధిదైవ అధిదైవ అనే మూడు మలినాలను దూరం చేసుకుని ముక్తిని పొందుతారో అటువంటి నాదం నుంచి స్వయం ప్రకాశమైన దేని ఉత్పత్తి స్పష్టంగా ఎవరికీ గోచరించదో మూడు అక్షరాలతో కూడినటువంటి ఓంకారం ఆవిర్భవించింది. అదే నాదం పరబ్రహ్మ పరమాత్మను తెలుసుకునేందుకు ఉపయోగపడుతుంది. ఆశ్రయ రూపము, సర్వవ్యాపకము, సాక్షాత్తు పరమాత్మ పరబ్రహ్మను తెలియచెప్పే అన్ని మంత్రాల రహస్యము వేదాలకి బీజము. ఆ సనాతన ఓంకార శబ్దము, ఆ ఓంకారానికి అకార ఉకారాలు మకారము అనే మూడు వర్ణాలు ఉన్నాయి. ఈ మూడు వర్ణాలు సత్వరజతమో గుణాలని మరియు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము అనే మూడు భావాలని, భూలోక సువర్లోక, భూలోక భువర్లోక మరియు సుషుప్తి అనే మూడు వృత్తులని ధారణ చేశాయి. బ్రహ్మదేవుడు వీటి వర్ణాల అక్షరాలతో అక్షర సమూహాల్ని కల్పించాడు. అవి పదహారు స్వరాలు, ఇరవై ఐదు స్పర్శవర్ణాలు, నాలుగు అంతస్తులు, నాలుగు ఉష్మాణాలను సృష్టించాడు. స్పర్శవర్ణాలు అంటే కా నుంచి మా వరకు, అంతస్తులు అంటే యా నుంచి యారాలావాలు, ఉష్మాణాలు అంటే శ షా సాహాలు సృష్టించాడు. ఇవన్నీ హ్రస్వములు. దీర్ఘములు, జిహ్వలు, మూలములు అనబడే సంయుక్తములు. మళ్ళీ బ్రహ్మదేవుడు వేదాల ఉచ్చారణతో చతురుడైన తన పుత్రులు మరీచి మొదలగు బ్రహ్మర్షులకు వేదాలని నేర్పాడు. మరియు ధర్మాలను ఉపదేశించు వారిన బ్రహ్మర్షులు తమ పుత్రులకు ఉపదేశించారు. కలియుగంలో ప్రజలు కాలబలంతో అల్పాయువులు, పరాక్రమహీనులు మరియు మందబుద్ధులు అవసాగారు. వారిని చూసి ఋషులు వేదాలని విభజించారు. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ బ్రాహ్మణులారా, ఈ వైవస్వత మన్వంతరంలో లోకాలని పాలించే భగవంతుడు ధర్మాన్ని రక్షించే నిమిత్తము బ్రహ్మ, మహేశ్వరుడు మొదలగు లోకపాలురు స్తుతి చేయగా తన అంశ మరియు కళలతో పరశురాముని వీర్యంతో సత్యవతి గర్భంలో వేదవ్యాస రూపంలో అవతారం ధరించి వేదాలని నాలుగుగా విభజించాడు. ఎలాగ రత్నాల నిపుణుడు అనేక విధములైన రా మణుల రాశుల్లోంచి పద్మరాగము మొదలైనటువంటి మణులను ఏరి వేరు చేస్తాడో, అలాగే మంత్రాల సముదాయమైనటువంటి ఒక వేదం నుంచి ఋగ్, యజు, సామ మరియు అథర్వణ అనే మంత్రాలను ఆయా వర్గాల అనుసారంగా వేరువేరుగా గ్రహించి వేదవ్యాసుడు నాలుగు సంహితలుగా ఏర్పాటు చేశాడు. ఆ తరువాత వేదవ్యాసుడు తన నలుగురు శిష్యులను పిలిచి వారికి ఒక్కొక్క సంహితను అప్పగించాడు. పైలుడు అనే శిష్యుడికి రుక్కులు ఎక్కువగా ఉన్న బృహచమనే ఋగ్వేద సంహితను నేర్పించాడు. నిగద నామంగల యజుర్వేద సంహితను వైశంపాయనుడికి ఉపదేశించాడు. ఛందోగ్యనామ సామవేద సంహితను జైమినికి నేర్పించాడు.
అంగిరసనామ అథర్వవేద సంహితను వేదవ్యాసుడు తన ఇంకొక శిష్యుడైనటువంటి సుమంతుడికి బోధించాడు. పైలముని తను నేర్చుకున్న ఋగ్వేద సంహితను రెండు శాఖలుగా విభజించి ఇంద్రప్రమితుడు మరియు వాష్కలుడు అనే తన ఇద్దరు శిష్యులకు బోధించాడు. వాష్కలుడు తను నేర్చుకున్న ఋగ్వేద సంహిత భాగాన్ని ఇంకో నాలుగు విభాగాలుగా చేసి వాటిని క్రమంగా బోధుడు, యాజ్ఞవల్క్యుడు, పరాశరుడు మరియు అగ్నిమిత్రుడు అనబడే తన నలుగురు శిష్యులకు ఉపదేశించాడు. ఇంద్రప్రమితుడు తను నేర్చుకున్న ఋగ్వేద సంహిత భాగాన్ని మాండుకేయ ఋషికి బోధించాడు. మాండుకేయుడు దేవమిత్రుడికి, ఈ దేవమిత్రుడు తన శిష్యుడైనటువంటి సౌభరి మొదలైన ఋషులకి నేర్పించాడు. మాండుకేయుడి పుత్రుడు శాకల్యుడు తన తండ్రి నేర్చుకున్న ఋగ్వేద సంహిత భాగాన్ని ఐదు భాగాలు చేసి వాటిని తన శిష్యులు వాస్యుడు, ముద్గలుడు, సేవాయుడు, గోకల్యుడు మరియు శిశిరుడులకు బోధించాడు. శాకల్యుడి శిష్యుడైన జాతకర్ణుడు ఆయన సంహితను నాలుగు భాగాలు చేశాడు. వేద విషయాలకు వ్యాఖ్యాన రూపమైనటువంటి నిరక్తి అనే గ్రంథాన్ని రచించి తన శిష్యులైనటువంటి పలాకుడు, పైజుడు, వైతాళుడు మరియు విరాజమానుడు అనే నలుగురికి నేర్పించాడు. వాష్కలుడి కొడుకు వాష్కలి అన్ని సంహితల శాఖలలోంచి వాలఖిల్యము అనే సంహితను తయారు చేసి ఆ సంహితను వాలాయని, భజ్జుడు, కాసారుడు అనే తన ముగ్గురు శిష్యులకి నేర్పించాడు. ఎన్నో రుచులు గల బృహుచమనే ఋగ్వేద సంహితలు ఈ బ్రహ్మ ఋషుల ద్వారా ధారణ చేయబడ్డాయి. వైశంపాయనుడి శిష్యుడు చరకాధ్వరుడి ద్వారా గురువైన వైశంపాయనుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. అప్పుడు ఆ పాప నివృత్తి కొరకు గురువుకి బదులుగా శిష్యులు ప్రాయశ్చిత్తం చేశారు. అందుకని వారిని చరకాధ్వర్యులు అని పిలిచారు. ఆ ప్రాయశ్చిత్త సమయంలో వైశాయం వైశంపాయనుడి యొక్క శిష్యుడు యాజ్ఞవల్కుడు గురువుగారితో ఇలా అన్నాడు: ఓ గురువర్య, ఈ అల్పదృఢులైన శిష్యుల వ్రతం వల్ల లాభం ఏమిటి? నేనొక్కడినే మహాకఠినమైన ప్రాయశ్చిత్తం చేస్తాను. ఇది విని వైశంపాయనుడు కోపంతో, శిష్య, నువ్వు నా ముందరి నుంచి వెళ్ళిపో. నువ్వు ఇతర బ్రాహ్మణులను అవమానించే శిష్యుడవు. అందువల్ల నీతో నాకేమి ప్రయోజనం? నా వద్ద నేర్చుకున్న దానిని వెంటనే త్యజించు అని కఠోరమైన మాటలతో చెప్పాడు. అభిమానధనుడైనటువంటి యాజ్ఞవల్క్యుడు తను నేర్చుకున్న యజుర్వేద మంత్రాలను వాంతి చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు మిగతా మునులు ఆ యజుర్వేద మంత్రాలను గ్రహించాలని అభిలషించారు. కానీ ఒకరు వమనం చేసిన దానిని గ్రహించడం బ్రాహ్మణులకు ఉచితం కాదు కనుక ఆ మునులు తీతర పక్షుల రూపం దాల్చి ఆ యజుర్వేద మంత్రాలని తమ నాలుకలతోటి గ్రహించారు. ఈ కారణం వల్ల ఆ రోజు నుంచి ఆ యజుర్వేదం యొక్క అత్యంత రమణీయమైన తైత్తరీయ శాఖ ప్రసిద్ధమై ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆ తరువాత గురుదేవుడి కన్నా ఎక్కువ వేద విద్య పొందాలనే కోరికతో యాజ్ఞవల్కుడు అన్ని వేదాలకి స్వామి అయిన సూర్యనారాయణునికి వక్ష్యమాణ పద్ధతిలో స్తుతి చేసి ఇలా అన్నాడు. ఓ సూర్యభగవానుడా, త్రిలోకాల అధిపతులతో పూజించబడే మీ చరణారవింద యుగళానికి నా వందనాలు. నేను ఇతర మనుషుల నుంచి అజ్ఞాత మరియు సారగర్భితము అయిన యజుర్వేద మంత్రాలని పొందాలనే కోరికతో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఆయన చేసిన స్తుతికి ప్రసన్నుడై సూర్యనారాయణుడు గుర్రం రూపం ధరించి యాజ్ఞవల్కుడి ఇచ్ఛానుసారం యజుర్వేదం యొక్క సారగర్భితములైన మంత్రాలను ఆయనకు ఇచ్చాడు. అప్పుడు యాజ్ఞవల్క్యుడు వేల సంఖ్యలో ఉన్న ఆ యజుర్వేద మంత్రాలను పదిహేను శాఖలుగా విభజించాడు. సూర్యనారాయణుడు తన కేశాల నుంచి మంత్రాలను ప్రకటించినందువల్ల అవి వాజసేనేయ శాఖలుగా ప్రసిద్ధి చెందాయి. ఆ శాఖలని కణ్వుడు మరియు మాధ్యందినుడు మొదలగు ఋషులు గ్రహించారు. జైమిని మహర్షి తన పుత్రుడైన సుమంతుడికి మరియు సున్వానుడు అనే పౌత్రుడికి సామవేదంలోని ఒక్కొక్క సంహితమును నేర్పించాడు. సుధర్ముడనే జైమిని శిష్యుడు సామవేద రూపమైన వృక్షానికి ఉన్న అనేక మంత్రాలకి వేరువేరుగా సంహిత రచి సంహితాలు రచించి వెయ్యి శాఖలుగా చేశాడు. సుకర్ముడి శిష్యులైన హిరణ్యనాభుడు, కౌశల్య పౌంషజుడు మరియు వేదపాఠి ఆవంత్యుడు ఆ సంహితలను అన్నింటినీ సాధన చేశారు. ఈ ముగ్గురు శిష్యులు తమ ఐదు వందల మంది శిష్యులకి సామవేదాన్ని నేర్పించారు. లేగాక్షుడు, మాంగలి, కుల్యుడు, కుషదుడు మరియు కుక్షి అనే పార్శ్వంజుడి శిష్యులు వంద వంద చొప్పున సామవేద సంహితలను నేర్చుకున్నారు. హిరణ్యనాభుడి కృతుడు అనే శిష్యుడు తన శిష్యులకి ఇరవై నాలుగు సంహితలు నేర్పించాడు. మిగతా సంహితలను ఆ జ్ఞానవంతుడైన అవంత్యుడు తన శిష్యులకు ఉపదేశించాడు. ఇది శ్రీమద్భాగవతంలో ద్వాదశ స్కంధంలో ఆరవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి ద్వాదశ స్కంధంలోని ఏడవ అధ్యాయం పురాణాల లక్షణాలు వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.